నమస్కారం. మీరు చేసే పూజలు దేవుళ్లకు చేరుతున్నాయా లేదా? చేరితే ఈ సంకేతాలు కనిపిస్తాయి. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని శుభ సూచకాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. మనం చేసే పూజలు దేవుడు స్వీకరిస్తున్నాడా లేదా అనే విషయాన్ని కూడా సులభంగా తెలుసుకోవచ్చు. పూజలో ఉచికాలు ఏమిటి, పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థమవుతుంది. ఈ లైట్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు తలుచుకుని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ ఏమిటో తెలుసుకుని మనకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని ముందుగానే ఊహించవచ్చు. ఇంట్లో పూజ సమయంలో దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చేయి కాలుతుంది. ఇది అశుభ సంకేతం. పూజలు మీ చేయి కాలితే పూజ సమయంలో ఏదో తప్పు చేశారని అర్థం. నిండు హృదయంతో భక్తి శ్రద్ధతో దేవుడిని ఆరాధించాలి. వేసేటప్పుడు ఒక్కోసారి మన కంటి నుండి కన్నీళ్లు వస్తాయి. మీకు తెలియకుండా మీ కంటి నుండి కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజకు మంచి ఫలితం రాబోతుందని అర్థం. మీకు కష్టాలు తొలగిపోతాయని సంకేతం. మీరు చేసే పనుల్లో విజయం సాధిస్తారని చెప్పవచ్చు. అలాగే దేవుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని, మీ కోరికలన్నీ నెరవేరుతాయని సంకేతం. పూజలో దేవునికి పువ్వులు సమర్పిస్తాము. అయితే ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు దేవుడు చిత్రపటంపై నుండి పువ్వులు కింద పడుతుంటాయి. సంకేతాలు చాలా శుభసూచక. మీరు చేసే సమయంలో దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే దేవుడు మీ పూజలకు సంతోషంగా ఉన్నాడని, మీ ఇంటికి మంచి జరగబోతుంది అని సంకేతం. ఈ పువ్వులను దేవతల ఆశీర్వాదంగా భావించాలి. ఇలా నుండి పువ్వు పడినప్పుడు మీతో ఉంచుకోండి. ఈ పువ్వును ఒక ఎరుపు వస్త్రలో వేసి అందులోని ఒక రూపాయి నానబెట్టి కొన్ని బియ్యం పోసి మూట కట్టండి. ఈ మూటని మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇల్లంతా ఎల్లప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. అలాగే ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు అకస్మాత్తుగా ఆవలింతలు వస్తూ ఉంటాయి. పదే పదే ఆవలిస్తే అది చాలా అశుభంగా చెబుతారు. పూజలు ఆవలింతలు మొదలైతే మీలో నెగటివ్ ఎనర్జీ ఉందని సంకేతం. ఇంట్లో దేవుని పూజ చేసేటప్పుడు నిలబడి దీపారాధన చేయకూడదు. నిలబడి పూజ చేయడం అస్సలు శ్రేయస్కరం కాదు. ఈ విధంగా పూజించడం వల్ల మీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు. నిలబడి పూజ చేయకండి, కూర్చుని మాత్రమే పూజ చేయండి. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. జరిగే చిన్న చిన్న పొరపాట్ల వల్ల అనేక సమస్యలు ఎదురవుతాయి. మనం పూజ చేసే సమయంలో అప్పుడప్పుడు కుంకుమ చేతి నుండి జారిపోతుంది. పూజ చే కుంకుమ చేయి జారి కింద పడితే అది చాలా అశుభంగా భావిస్తారు. పూజ చేసే సమయంలో ఇలా జరిగితే మీ భర్తకు ఏదైనా సమస్యలు ఏర్పడతాయని సంకేతం. ఇలా కుంకుమ కింద పడినప్పుడు దానిని చీపురుతో ఊడవకుండా చేతితో శుభ్రం చేసి ఆ కుంకుమను పారుతున్న నీటిలో కలిపితే ఎలాంటి దోషముండదు. అలాగే పూజ చేసే సమయంలో దేవుడు ముందు వెలిగించాల్సిన దీపం పొరపాటున కొండెక్కుతుంది కూడా అశుభంగా భావిస్తారు. దీపం కొండెక్కితే కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయని సంకేతం. ఇటువంటి సమయాలలో దేవుడికి దండం పెట్టుకుని తిరిగే ఓం నమశివాయ అనే మంత్రాన్ని చదివి దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషముండదు. అలాగే దీపారాధన చేసేటప్పుడు దీపంలోని వత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవుని అనుగ్రహముందని సంకేతం. మీరు నెరవేరుతాయని, దేవుడు ఆశీస్సులు మీ ఇంటిపై ఉంటాయని అర్థం. మీ పూజగదిలో బల్లి కనిపిస్తే చాలా శుభసూచకం. బల్లు ఇవి సంకేతంగా భావిస్తారు కాబట్టి మీ పూజగదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టబోతుందని, డబ్బు సమస్యలను తొలగిపోతాయని సంకేతం. అలాగే పూజగదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం. ఇది శుభసూచకం. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టబోతుంది, మీ సమస్యలని తీరిపోతాయని అర్థం. అలాగే దీపం వెలిగించినప్పుడు ఒక్కోసారి దీపం నుండి శబ్దం వస్తుంది. అలా కూడదు. దీపం ప్రశాంతంగా వెలుగుతూ ఉండాలి. యుద్ధం చేస్తూ ఉంటే మీరు చేసే పూజలు ఏవో తప్పులు చేస్తున్నారని అర్థం. వెలిగించిన దీపంపైన పువ్వు పడితే మీరు చేసే పూజలు దేవునికి చేరుతున్నాయని, మీ పూజలతో దేవతలు సంతృప్తి చెందాలని అర్థం. పూజలో వెలిగించే దీపాన్ని అగరబత్తులతో వెలిగించాలి. పూజలో దీపం వెలిగించి తర్వాత దీపం దగ్గర అక్షింతలు వేయాలి. అలాగే పొట్టి కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా చెడు సంకేతంగా భావిస్తారు. కొబ్బరికాయ కుళ్ళినప్పుడు దాన్ని తీసేసి మీ కాళ్లు చేతులను శుభ్రంగా కడుక్కొని పూజగదిలో పసుపు నీళ్లు చిలకరించి కొత్త కొబ్బరికాయని కొట్టండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషముండదు. పూజ చేసేటప్పుడు పూజలు ఉపయోగించే పూజా సామాగ్రిని మీ కుడివైపున పెట్టుకోవాలి. మీ కుటుంబానికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే పూజలు ఉపయోగించే పండ్లు, పువ్వులు, మంచినీరు సంఘం మీ ఎడమవైపున పెట్టుకోవాలి. స్త్రీ పూజలు ఈ నియమాలను పాటిస్తే మీరు చేసే పూజలకు శుభ ఫలితాలు లభిస్తాయని విశ్వాసం. పూజ చేసే స్త్రీలు ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకు ఉంటుంది. కుంకుమ పెట్టుకోకుండా దేవుడిని పూజిస్తే అసలు ఎలాంటి పుణ్యఫలితం లభించదు. ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈ పూజగది ఉంటే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మీ ఇంటి దగ్గర పక్షకుడు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఆకస్మిక ధనాన్ని పొందబోతున్నారని అర్థం. ఇంట్లో తర్వాత ఖచ్చితంగా ఇలా చేయాలి, అప్పుడే పుణ్యం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. ఏ ఇంట్లో అయితే ప్రతినిత్యం దీపారాధన చేస్తారు, ఇళ్లలో దేవతలు తిరుగుతూ ఉంటారు. ఆ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటారు. దేవుని పూజకు చాలా విశిష్టత ఉంది. మీరు ఎన్ని పూజలు చేసినా సరే మీ తాలు తీరలేదని బాధపడేవారు మీ పూజలో ఈ తప్పులు చేస్తున్నారేమో ఒకసారి చెక్ చేసుకోండి. మన శాస్త్రాలలో చెప్పబడిన పూజ నియమాలను తెలుసుకుని దేవునికి భక్తిపూర్వకంగా పూజ చేస్తే అఖండ రాజయోగం మీ ఇంటికి లభిస్తుంది. 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి చేగుతుంది. అయితే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. పూజ పుణ్యఫలితం దక్కదు. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత కూడా కొన్ని నియమాలను తప్పక పాటించాలి. ఆ హేమాలను పాటిస్తేనే ఆ దేవుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. దీపారాధన విధివిధానాలు అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత తప్పక పాటించవలసిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీపం వెలుగులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. సరైన పద్ధతిలో ఇంట్లో దీపారాధన చేసి చూడండి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా అదృష్టం వరుస్తుంది. ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది ఇంట్లో ముందు. అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ నియమాలను పాటించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇందులో వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇల్లంతా శుభ్రం చేయలేనివారు ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోండి. అలాగే పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అయితే తన స్నానం చేయలేని ఆడవారు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని దీపారాధన చేసుకోవచ్చు. ఇంట్లో ముందు మీ పూజ గదిలో తప్పకుండా ఒక ముగ్గు వేయాలి. లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి మీ పూజగదిలో ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. పూజ చేసే ఆడవారు నైటీలు వేసుకుని దేవుడిని పూజించకూడదు. చక్కగా ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. పుచ్చగదిలో తప్పకుండా రాగచెంబుతో మంచినీళ్లు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉన్న దైవశక్తులని ఆ మంచి నీటిలోకి చేరుతాయి కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. అప్పుడు అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో అక్షింతలు ఉండాలి. పూజ పూర్తయిన తర్వాత అక్షింతలను దేవుని ఆశీర్వాదంగా భావించే అక్షింతలను తలపై వేసుకుని దేవునికి నమస్కారం. పూజ దీపానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి మీరు వెలిగించే దీపంకుంది మరి నల్లగా ఉండకూడదు. వెలిగించే ముందు గణపతికి నమస్కారం చేసుకుని దీపానికి 3 కుంకుమ బొట్లు పెట్టి దీపంలో నూనె పోసి వత్తులు వేసి ఆ దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర కొన్ని అక్షంతలు వేసి ఒక పుష్పాన్ని సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోండి. ఇలా దీపానికి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక నైవేద్యం సమర్పించి హారతి కర్పూరం సమర్పించి మీ పూజను ముగించుకోండి. ఇలా అయిన తర్వాత తప్పకుండా దేవునికి ప్రదక్షిణాలు చేయాలి. 3 లేదా 5 ప్రదక్షిణాలు చేసి దేవునికి నమస్కారం చేసుకుని తలపై అక్షింతలు వేసుకోవాలి. ఇలా చేస్తేనే మీరు చేసే పూజలకు సరైన పుణ్యం లభిస్తుంది. అలాగే పూజ పూర్తయిన తర్వాత మీ పూజగది నుండి 5 నిమిషాలు పక్కకు వెళ్లిపోండి. నిమిషాల తర్వాత పూజగదిలో ఉన్న నైవేద్యాన్ని తప్పకుండా తినాలి. అప్పుడు దేవుని అనుగ్రహాన్ని పొందవచ్చు. దేవుడు నైవేద్యాన్ని తినకుండా అలానే పూజగదిలో వదిలేస్తే దేవునికి కోపం వస్తుంది. మీ పూజకు పుణ్యం కూడా లభించదు. నువ్వు దీపారాధన చేసేవారు దేవుని పూజలు బెల్లం ముక్కలను నివేదించండి. బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తే ఆకస్మిక ధన లాభాలు వరిస్తాయి. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత మీ ఇల్ లంతా ఖచ్చితంగా ధూపం వేయాలి. ఇలా ధూపం ఇంట్లోనే నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఇక పూజ చేసేవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేయాలి. ఈ పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. అలాగే పూజ చేసేటప్పుడు దేవుని దగ్గర ఉన్న కుంకుమను తీసుకుని మీ మంగళసూత్రానికి పెట్టుకోండి. చేయడం ద్వారా మీ భర్త ఆయుష్షు పెరగడంతో పాటు మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. వేసుకుని దీపారాధన చేయకూడదు. ఇంట్లో స్త్రీలు తూర్పుముఖంగా కూర్చుని పూజ చేయాలి. పాటిస్తే తప్పకుండా శుభం జరుగుతుంది. ఈ మీకు నచ్చినట్లయితే హర హర మహాదేవా అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.